ఈరోజు వీడియో ఏంటంటే, టెంపుల్స్లో మనకు pulihora ఎలా చేస్తారో తెలియదు కదా. సో ఈ వీడియోలో pulihora ఎట్లా చేస్తారు అనేది కంప్లీట్ వివరాలు అనేది నేను చెప్తాను మీకు. ఈ విధంగా చింతపండు అనేది మొత్తం తీసి, మొత్తం చిక్కగా తీసి పక్కన పెడతారు ఫస్ట్. ఇలాంటి ఒక పెద్ద డేక్ష, ఎందుకంటే టెంపుల్స్ ఎంతమంది వస్తారో తెలియదు కదా. ఎంతమంది వచ్చినా కానీ పులుసు తాలింపు అనేది రెడీ పెడతారనమాట. అప్పటికప్పుడు అన్నం వండేసి మనకు pulihora కలిపి ప్యాకింగ్ చేసి ఇస్తూ ఉంటారు. చూడండి, ఈ విధంగా చిక్కగా తీస్తారనమాట పులుసు అనేది. ఈ టోటల్గా 50 కేజీల చింతపండు, 50 కేజీల చింతపండు ఈ విధంగా తీసి మరగబెడతారు. ఇది మరగబెట్టేటప్పుడు ఏమేమి వేస్తారో నేను చెప్తాను. దానికంటే ముందు తాలింపు కూడా పెట్టి రెడీగా పెడతారనమాట. చూడండి, పల్లీలు, ఆవాలు, ఎండుమిర్చి, మినప్పప్పు, శనగపప్పు, ఆయిల్ చూడండి, ఫ్రెష్ ఆయిల్ వాడుతున్నారు, మంచి బ్రాండెడ్ కంపెనీ. ఏ టెంపుల్స్లో అయినా ఇలాగే చేస్తారనమాట. ప్రతి టెంపుల్లో ఇట్లానే చేస్తారు ఫస్ట్. చూడండి, ఆయిల్ గరం అయింది, ఎండుమిర్చి వేస్తున్నారు. ఈ పోపు అనేది రెడీ పెట్టుకుంటే అప్పటికప్పుడు మనం రైస్ అనేది వండేసుకొని దాంట్లో కలిపేసుకుంటాం అనమాట. సో ఎండుమిర్చి వేగినాయి కదా, చూడండి, జీలకర్ర, ఆవాలు టోటల్ 8 కేజీస్ అవి. 4 కేజీ జీలకర్ర, 4 కేజీ ఆవాలు. మాకు ఒక టెంపుల్లో కాంట్రాక్ట్ వచ్చింది, సో దాని వీడియో తీస్తున్నాను అనమాట. అక్కడ పక్కన మొత్తం సాంగ్స్, దేవుడి సాంగ్స్ వస్తున్నాయి కాబట్టి వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. సో చూడండి, ఈ పులుసు మరిగేటప్పుడు ఇంగువ, ధనియాల పొడి, పసుపు, పచ్చిమిర్చి, కరివేపాకు ఆ పులుసుని వేసేస్తాం అనమాట. సో జీలకర్ర లేనాయి, ఎండుమిర్చి, 25 కేజీలు పల్లీలు. ఈ టోటల్గా 4 క్వింటాల pulihora కు అనమాట ఈ పులుసు అనేది. 20 కేజీలు శనగపప్పు, 10 కేజీలు మినప్పప్పు. ఇదంతా కూడా పోపు మంచిగా అయ్యేదాకా మనం పెట్టేసుకోవాలి. ఇట్లా చేసి పెట్టేసుకున్నామంటే మనకి ఎంతమంది వచ్చినా ఎప్పుడైనా కానీ రైస్ వండుకొని దీన్ని అందులో వేసి కలిపేసుకుంటే సరిపోతుంది అనమాట. ప్రతి టెంపుల్లో ఇట్లాగే చేస్తారు, అందుకే చాలా మంచి టేస్ట్ వస్తుంది అనమాట.